శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా, శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. అయోధ్యపురిలోన కౌసల్య గర్భాన జన్మించినవయ్య రఘువంశ రామయ్య. అయోధ్యపురిలోన కౌసల్య గర్భాన జన్మించినవయ్య రఘువంశ రామయ్య. దయరాద మా పైన భద్రాచల రామయ్య, దయరాద మా పైన భద్రాచల రామయ్య. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. గోదావరి తీరాన భద్రగిరి పైన సీతమ్మ తల్లితో కొలువై ఉన్నావయ్యా. గోదావరి తీరాన భద్రగిరి పైన సీతమ్మ తల్లితో కొలువై ఉన్నావయ్యా. కరుణించ రావయ్యా కౌసల్య రామయ్యా, కరుణించ రావయ్యా కౌసల్య రామయ్యా. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. శ్రీరామనామమే మధురాతి మధురము, ఆ రామనామమే భక్తులకు క్షేమము. శ్రీరామనామమే మధురాతి మధురము, ఆ రామనామమే భక్తులకు క్షేమము. రామ రామ అంటూ పలుమార్లు పిలిచిన, రామ రామ అంటూ పలుమార్లు పిలిచిన దయరాద మా పైన భద్రాచల రామయ్య. రామ రామ అంటూ పలుమార్లు పిలిచిన దయరాద మా పైన భద్రాచల రామయ్య.
జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. శ్రీరాముని గురుతుగా ఆంజనేయ సాక్షిగా వెలిసాడు రామయ్య సీతమ్మ తోడుగా. దయరాద మాపైన భద్రాచల రామయ్య కరుణించ రామయ్య కౌసల్య రామయ్య. జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ.